voice of D N T సంచార జాతుల గొంతుక, voice of D N T సంచార జాతుల గొంతుక.
అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను డాక్టర్ వరలక్ష్మి, గైనకాలజిస్ట్, ఎస్కోట, విజయనగరం జిల్లా. ఈ రోజు మేము ఇక్కడ అందరికీ ఎందుకు సమావేశమయ్యామంటే, మాకు చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదు. మాకు చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉండేటట్టు ఏ గవర్నమెంట్ అయితే మాకు సహాయం చేస్తారో వాళ్ళందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్తున్నాము.
నేను మునగపాక త్రినాథరావు, మన డిఎన్టీ విజయనగరం జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే మన ఏపీ స్టేట్ వైస్ చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. మా డిఎన్టీలు చాలా వెనకబడి ఉన్నాయి. దీనికి అంతటికీ కారణం ఏంటంటే మాకు చట్టసభల్లో ఎటువంటి రిజర్వేషన్ లేదు. మా గురించి పోరాడే వాళ్ళు కూడా ఎవరు లేరు. మాకు అందరికీ డిఎన్టీలో రిజర్వేషన్ కల్పిస్తే మా కమ్యూనిటీని మేము డెవలప్ చేసుకోవడానికి అవుతుంది. మాకు మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదు. ఎస్సీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి ఎస్టీ కార్పొరేషన్ ఉన్నాయి. ఈ డిఎన్టీలు మాత్రం ఎటువంటి కార్పొరేషన్ లేదు, ఎటువంటి రిజర్వేషన్ లేదు. మాకు రిజర్వేషన్ కల్పించి చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాను.
నా పేరు డాక్టర్ పిఎం లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా వాసిని. ఇప్పుడు ఏఐడిఎన్డి డిసి అఖిల భారత సంచార జాతుల డెవలప్ అభివృద్ధి మండలి, అందులో ఆంధ్రప్రదేశ్ తరపున ప్రచార కార్యదర్శిగా, రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మరి నా కులము మేదర్ కులం. మేదర్ కులం అయినా కూడా నేను ఇక్కడ సంచార జాతుల డెవల అభివృద్ధి మండలిలో వర్క్ చేస్తున్నానంటే ఎందుకు వర్క్ చేస్తున్నాను? ఇప్పుడు ఏ కులాన్నైనా చూసినా కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా చూస్తున్నది ఏమంటే సంఖ్యాబలం మీద ఎంత ఉంది అని చూస్తున్నారు. సంఖ్యాబలం లేకపోతే మనల్ని పట్టించుకునే నాదుడే లేడు. అలాంటప్పుడు మనము కులం పరంగా ఎలా ఎదుగుతాము? ఎదగలేము. కాబట్టి మనము ఒక కులం అయినా కూడా మనము మన బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది. మన బ్యాక్గ్రౌండ్ ఏంది? మనం సింగిల్ కులం కాదు, మనది చాలా కులాలు ఉన్నాయి. ఇక్కడ బీసీలో ఉన్న ముప్పై ఎనిమిది కులాలు సంచార జాతులుగా మనమంతా కలిసికట్టుగా ఉండాల్సిన సిచ్యుయేషన్ మంది. మన కులాలన్నీ కలిపితే వాళ్ళకి కావాల్సిన రాజకీయ నాయకులకి ఏదైతే ఆలోచన చేసి చూస్తున్నారో అత్యధిక ఓటర్లు కావాలని, అలా ఆ విధంగా చూస్తే మాత్రం సంచార జాతులుగా మనం చాలా ఓట్లు ఉన్నాయి. అప్పుడు మనం ఏం కావాలన్నా కూడా వాళ్ళే మన మన దగ్గరికి వచ్చి మనల్ని అడుగుతారు. ఆ విధంగా మనం అంతా కలిసికట్టుగా ఎప్పుడైతే ఉంటామో ఖచ్చితంగా మనకి ఏం కావాలని కోరుతున్నామో అన్నీ వస్తాయి. అదే విధంగా మనం దీంట్లో కోరుకుంటున్నది అట్రాసిటీ మెయిన్ ఇంపార్టెంట్. ఎంతో మంది చూస్తున్నాము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆ ప్రభుత్వంలోన మనకి ఎంతో మంది బీసీ కులంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలా మంది హత్యకు గురవుతున్నారు. అలా కాకుండా అదే అట్రాసిటీ ఉంటే గినా ఎవరే కానీ మనమే చేయాలని కూడా భయపడతారు. అదే విధంగా మళ్ళీ చదువుకునే పిల్లలకైతేనేమి, ఉద్యోగస్తులకైతేనేమి, ఇప్పుడు రాజకీయంలో తిరుగుతున్న చాలా మంది రాజకీయ నాయకులకైతేనేమి, వీళ్ళందరికీ కూడా కూడా రిజర్వేషన్ అయితే కావాలి. అదే రిజర్వేషన్ మనకి ఆ బి ఓబీసీ కింద ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నారు. ఆ ట్వంటీ సెవెన్ పర్సెంట్ లో మనకు సపరేట్ గా ఇవ్వండి, టెన్ పర్సెంట్ మా రిజర్వేషన్ మాకు ఇచ్చేసేయండి. మాకు ఏదైతే కన్నా మేము అనుకుంటున్నామో, సంచార జాతులుగా మేము అనుకుంటున్నాము, మాకు టెన్ పర్సెంట్ సపరేట్ గా పెట్టేసేయండి. మాకు అన్ని విధాలా మాకు చట్టసభల్లోనైతేనేమి, ఉద్యోగస్తులకైతేనేమి, చదువుకున్న దాంట్లోనైతేనేమి అన్ని విధాలా మాకు మాకు ఈ రిజర్వేషన్ కల్పిస్తే మాకు కావాల్సిన ఏం కావాలో అవి మేము సంపాదించుకుంటాం. మీరు ఇవ్వాల్సిన పని ఏమీ లేదు రాజకీయ నాయకులారా. మీరు ఇవ్వాల్సిందల్లా మా పర్సంటేజ్ రిజర్వేషన్ మాకు ఇస్తే మేము ముందుకు మేము సంపాదించుకొని బాగుపడతామనేసి మేము వినియోగించుకుంటాం.